ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్నవారు
అక్షయ జ్యువెలరీ, రేఖా హాస్పిటల్ ఎదురుగా, Dwaraka complex, Hanuman junction road, Nuzvid.
Nuzvid నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి ప్రభుత్వం నిర్ణయించడంతో నూజివీడు త్రివిధ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో నూజివీడు పట్టణంలోని చిన్నగాంధీబొమ్మ సెంటర్లో త్రివిధ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అధినేత శ్రీనివాస్ ఆధ్వర్యంలో థ్యాంక్యూ సీఎం సార్ అనే నినాదంతో ప్రభుత్వానికి అలాగే మంత్రి పార్థసారథికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు రాజశేఖర్ మరియు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Thank you, CM sir. Thank you, CM sir. Thank you, CM sir. నియోజకవర్గాన్ని విజయవాడ జిల్లాలో కలిపిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి. నియోజకవర్గాన్ని విజయవాడ జిల్లాలో కలిపిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి. నియోజకవర్గాన్ని విజయవాడ జిల్లాలో కలిపినటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి. నియోజకవర్గాన్ని విజయవాడ జిల్లాలో కలిపిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి.
Thank you CM sir. నూజివీడును విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలిపినందుకు. చెప్తాను, తర్వాత మీరు thank you చెప్పండి. నూజివీడును విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలిపినందుకు. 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 నూజివీడును విజయవాడ జిల్లా కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలిపినందుకు. నూజివీడును విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలిపినందుకు. నూజివీడును విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలిపినందుకు.